ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్ట నామంలో శుభాలు తెలియజేస్తున్నాను ఇలాంటి ఎక్స్ప్లెనేషన్ ఒకటి ఇవ్వాల్సి వచ్చే రోజు వస్తుందని మేము ఎప్పుడు అనుకోలేదు మా ఛానల్లో సుమారుగా ఫిఫ్టీన్ పాయింట్ త్రీ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉంటారు అందులో ఎనిమిది వేల వంద వీడియోలు ఉన్నాయి ఒక్క వీడియో కూడా కాంట్రవర్సీకి సంబంధించిన ఒక్క వీడియో కూడా మా దాంట్లో ఉండదు కానీ ఈ రోజు ఈ వీడియో చేయాల్సిన పరిస్థితి మమ్మల్ని తీసుకొచ్చారు రాజ్ బోడీ అనే ఒక ఆయన బ్లెస్సీ వెస్లి గారి మీద అతి తీవ్రమైన క్రోరమైన నిరాధారమైన ఆరోపణలు చేశాడు ఆయన చెబుతూ చెబుతూనే వీళ్ళు నాకు తెలియదు వీళ్ళ గురించి ఏమీ నాకు తెలియదు నాకు వచ్చిన సీక్రెట్ సోర్స్ ప్రకారం నేను చెప్పేస్తున్నానని బ్లెస్సి గారి ఫోటో చూపించి ఆ వీడియో చూపించి బ్లెస్సి గారికి పది లక్షలు ఇచ్చారు మూడు నెలల క్రితమే పది లక్షలు అందాయి ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రవీణ్ పగడాల గారిని రాజమండ్రి పిలిచారు అని ఆ ఆరోపణలు చూసినప్పుడైతే మేము చాలా దిగ్భ్రాంతికి గురయ్యాం అసలు ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు అనవసరంగా మమ్మల్ని ఈ ఇష్యూలోనికి లాగాలని ఎవరెవరు ప్రయత్నాలు చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు కానీ రాజ్ బోడి గారికి నేను చెప్పే మాట ఏంటంటే అర్జెంటుగా మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి మా గురించి తెలియకుండా ఏ విషయం కూడా తెలియకుండా ఎవడో ఒక గొట్టంగాడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే లేదా ఏదో మెసేజ్ పంపిస్తే దాన్ని మీరు మీ ఛానల్లో పెట్టి అక్కడ నుంచి మిగతా ఛానల్స్ కూడా రకరకాల ఛానల్స్ శ్రీ మీడియా అనే ఛానల్ ప్రజా చైతన్య అనే ఛానల్ ఇవన్నీ కూడా ఈ వీడియోలు సర్క్యులేట్ చేస్తూ విపరీతంగా ఫోటో వేసి ఇన్ని డబ్బులు ఇన్ని హత్య వెనకాల కుట్రదే అని అనవసరంగా కేసును డైవర్ట్ చేసే పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది నేను రాజ్ బోడీ గారికి ఆ తర్వాత ఆ ఛానల్స్ ఎవరైతే అప్లోడ్ చేస్తున్నారో మేము చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నాం ఎందుకంటే ఇది సామాన్యమైన ఎలిగేషన్ కాదు మామూలుగా మామూలుగా మాట్లాడుకున్న విషయాలు కాదు ఒక మర్డర్ వెనకాల అనవసరంగా మా పేరుని తీసుకొచ్చి మా రెప్యుటేషన్ ని మా గౌరవాన్ని మా పరిచర్యను మా భవిష్యత్తును దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నారు ఇది అత్యంత తీవ్రమైన కుట్ర ఇది ఈ రోజుతో మాతో ఆగిపోయేది కాదు